హాయ్ హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగున్నారనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఇక్కడ మార్నింగ్ లేవగానే 6 o'clock అలా అయిపోయిందండి. 6 o'clockకి బాగా తెల్లారిపోయిందనమాట. ఇంకా వేసవి కాలంలో త్వరగా తెల్లారిపోతుంది కదండి, ఇంకా అలాగనమాట. ఇంకా మేము లేచేసరికి ఇలా వెలుతురైతే వచ్చేసింది. ఇంకా మేడ మీద అయితే పనుకున్నామండి, ఇంట్లో వేడి ఎక్కువ అనేసి. ఇంకా అందుకోసమే ఇంకా మా యషి అయితే లేపిస్తూ ఉంటే మళ్ళీ ముడిగి ముడిగి పనుకుంటుందనమాట. నేను లేపిస్తూ ఉంటే తనైతే రొగ్గు వేసుకుంటూ ఉంది. ఇంకా సరే అనేసి అయితే లేపిచ్చేసి నేనైతే కిందకి పదం పదమ్మా అనేసి అయితే అన్నాను. ఇంకా తను కూడా లేసేసి ఇంకా కిందకైతే వెళ్ళిపోయిందనమాట. నేను లేవగానే ఈ బట్టలంతా తీసుకొని ఇంకా కిందకైతే వెళ్తూ ఉన్నామండి. ఇంకా పల్లెటూరులో పొద్దున లేవగానే ఎంత బాగుంటుంది కదా వాతావరణం అనేది, ఇంకా చాలా బాగుంది అనమాట. చల్లగా, ఇంకా గాలి కూడా చాలా బాగుంది. ఇంకా అందుకోసమే నైట్ అనేది చాలా బాగా నిద్ర పట్టేసిందండి మేడ పైన. ఇంకా నేను కాఫీ అయితే పెట్టించేసాను. కాఫీ పెట్టించేసి వాళ్ళ డాడీకి అయితే టిఫిన్ చేయించేసి తర్వాత తోట దగ్గరికి అయితే వెళ్తూ ఉన్నామండి. ఇంకా టిఫిన్ చేసిన వీడియో అయితే ఇక్కడ యాడ్ చేయలేదు, ఎందుకంటే నేనైతే వీడియో తీయలేదండి, అందుకోసం అనమాట. ఇంకా తోట దగ్గరికి అయితే వెళ్తూ ఉన్నాము. తోట దగ్గరికి వెళ్తూ వెళ్తూ ఇలా చింతమండలు అయితే చింత చిగురు అనేది చాలా బాగా వచ్చిందండి. ఇంకా చింత చిగురు చూస్తుంటే ఆగలేక అక్కడికైతే వెళ్ళాను. ఇంకా మేమైతే చిన్నప్పుడు ఇలా చింత చిగురు పీక్కొని కొంచెం ఉప్పు అలాగే మిరప్పొడి వేసుకొని లేదా మిరపకాయలు వేసుకొని దంచుకొని అలాగే తినేవాళ్ళము. ఆ డేస్ అయితే నాకు గుర్తొచ్చిందనమాట. ఇంకా మీలో ఎంతమంది అలా చేశారో కమెంట్ చేయండి. ఇంక ఇప్పుడైతే చింత చిగురు సాంబార్ చేసుకుంటే చాలా బాగుంటుంది అనేసి అయితే అనుకుంటూ తోట దగ్గరికి అయితే వెళ్ళాము. ఇంకా తోట దగ్గరికి ఎందుకు అనేసి అనుకుంటూ ఉన్నారా? తోట దగ్గర అయితే మా ఆయన ఆకైతే కొట్టేశారండి. పైన బూరుగాకు అనేది చాలా వచ్చేసింది. ఇంకా అలా ఆకుంటే మాత్రం కింద తీగలు అనేది నవిసిపోతాయి, అంటే డెవలప్మెంట్ లేకుండా అయిపోతాయి అనేసి అయితే ఆకైతే తీసేస్తున్నారు. అందులోనూ ఇప్పుడైతే గాలికాలం కదండి, ఎండాకాలం వస్తే ఎక్కువ గాలి వస్తుంది, అందుకోసం అనమాట. ఇంకా అలాగే ఆకంతా కొట్టేశారండి. ఇంకా ఇదంతా తీసి పక్కన వేద్దామనేసి అయితే ఇలా వచ్చామండి. ఇంకా యషి నేను ఇద్దరు వచ్చామన్నమాట. ఇంకా తను ఇక్కడ కూర్చోమ్మా నేనంతా ఆకు ఎత్తేస్తాను అంటే, లేదు మమ్మీ నేను కూడా ఎత్తేస్తాను అనేసి అయితే చెప్పింది. ఇంకా మా యషికి అయితే ఈ మునగాకు చూడగానే నాకు బోండాలు చేయి మమ్మీ, బోండా కావాలి అనేసి అయితే అడుగుతుంది. ఇది ప్రతిరోజు జరిగేదనమాట. ఎన్నిసార్లు బోండా చేయించినా సరే తను మునగాకు చూడగానే నాకు బోండా కావాలి అనేసి అయితే అడుగుతుందండి. ఇంకా సరేలే అనేసి అయితే అంటూ ఇలా ఆకైతే ఎత్తుతూ ఉన్నాను.
ఇంకా కొంతమంది అయితే నన్ను అడుగుతూ ఉన్నారు, ఇంకా మీరు ఏం చదివారు ఏంటి అనేసి అయితే అడుగుతూ ఉన్నారండి. ఇంకా కొంతమంది కామెంట్ చేశారు. నేనైతే నర్సింగ్ చేశానండి, నేను జాబ్ కూడా చేశాను, ఇంకా పెళ్ళైన తర్వాత కూడా చేశాను అనమాట. ఇంకా పిల్లలైన తర్వాత పిల్లల్ని చూసుకోవడానికి ఎవరు లేరు మా ఇంట్లో అనేసి అయితే ఇలా ఉండిపోయాను అనమాట. ఇంక ఇప్పుడు కూడాను ఇంటి దగ్గరికి ఎవరన్నా వస్తే ఇంజక్షన్ వేసుకోవాలి, బాటిల్స్ వేసుకోవాలి అంటే ఇంటి దగ్గర అయితే వేస్తారనమాట. ఇంకా ఇంట్లో పని చూసుకుంటూ, ఇలా తోట పని చూసుకుంటూ, పిల్లల్ని చూసుకుంటూ నేనైతే ఇలా చేసుకుంటూ ఉంటానండి. ఇంకా దాంతోపాటు మిషన్ కూడా ఉంది, టైలరింగ్ కూడా చేసుకుంటాను. ఇంకా నేనేం ఇంట్లో ఖాళీగా లేదండి. కొంతమంది అయితే యూట్యూబ్ చేస్తూ ఉంది, ఖాళీగా ఉంది, ఇంకా దానికి ఏం పని అనేసి అయితే అంటూ ఉంటారు. కానీ నేనేం ఖాళీగా లేదు, నాకు తగిన పని అయితే నేను చేసుకుంటూ ఉంటాను. ఇంకా నేను ఇక్కడ ఆకెత్తేస్తూ ఉంటే యషి కూడా నాకు ఇలా హెల్ప్ చేస్తూ ఉందండి. తను చూసారా, తనకు కష్టమైనా సరే ఇలా హెల్ప్ చేస్తూ ఉందన్నమాట. ఇంకా మా భవిష్య ఉంది కదా, మా భవిష్య అయితే వేలు కూడా మన్నులో కూడా అలా పెట్టదనమాట. ఇంకా మా యషి నేను ఏం పని చేస్తే ఆ పని అంతా చేస్తూ ఉంటుందండి, నాకు హెల్ప్ చేస్తూ ఉంటుందన్నమాట. ఇంకా మా యషి అయితే ఇలా హెల్ప్ చేస్తూ ఉంటుంది కదండి. అయితే మా భవిష్య ఉంది కదా, మా పెద్ద పాప, ఇంకా మా పెద్ద పాప అయితే ఏం కానీ ముట్టుకోదనమాట. వస్తే కూడా రా మమ్మీ ఇంటికి వెళ్దాము, రా మమ్మీ ఇంటికి వెళ్దాము అనేసి అయితే పిలుస్తూ ఉంటుంది. ఇంకా మా యషి మాత్రం అలా ఏం కాదండి, నేను ఏం పని చేస్తే ఆ పని అంతా అయిపోయే వరకు ఇంకా పని చేస్తూనే ఉంటుందన్నమాట. ఇంకా నేను చెత్త దొక్కాను అనుకో, తను కూడా చెత్త పీకుతూ ఉండేది, నేను చెత్త తోస్తే చెత్త తోస్తూ ఉండేది, ఇంకా అలా చేస్తుంది. ఇంకా తోటలో ఎప్పుడు ఏదో ఒక పని ఉంటుంది కదండి, అలా పని మొత్తం చేసుకుంటూ ఉండాలి. ఇంకా నేనైతే ఎవరిని పిలవనండి, నా పని నేనే చేసుకుంటూ ఉంటానన్నమాట. ఇంకెప్పుడన్నా కానీ పని ఎక్కువ ఉంది, చెత్త ఎక్కువ ఉంది అన్నప్పుడు ఎవరినైనా పిలుచుకుంటానండి. అయితే నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన కొత్తలో అయితే కొంతమంది అయితే చెప్పారంట వేరే వాళ్ళకి, ఇంకా యూట్యూబ్ స్టార్ట్ చేశారా, ఇంకా ఇంట్లో ఉన్న మగవాళ్ళకి ఆ భోజనం కూడా పెట్టరు, ఇంకా ఫోన్ చూసుకుంటూ అలాగే ఉండిపోతారు అనేసి అయితే అన్నారంట. ఇంకా వాళ్ళు ఎత్తుకొచ్చి నాకు అలాగే చెప్పారు. ఇంకా సరేలే, ఇంకా మా ఇంట్లో ఉన్న మగవాళ్ళు పిల్లలు వాళ్ళ ఇంటికైతే పంపించేద్దాము రేపటి నుండి అనేసి అయితే అన్నాను. ఇంకా ఆ మాటతో బంద్ అయిపోయారండి. ఇంకా ఆ రోజు నుండి నాకేమి ఎవరు చెప్పినా కానీ నేనైతే చెవుల్లోకైతే వేసుకోలేదు. ఇంకైతే నేను తోటలో ఇలా చెత్త ఎత్తేస్తూ ఉన్నప్పుడైతే నాకైతే ఒక కాల్ వచ్చిందండి. ఇంకా 5 కట్టల ఆకలి అయితే కావాలి అనేసి నేను ఎలాగో గోరు తెచ్చుకున్నాను, అదే గోరుతో అయితే 5 కట్టల ఆకులు అయితే ఇలా కోసుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా ఆకులు కోసుకొని ఇంటికైతే వచ్చేసామండి నేను యషి. ఇంకా ఆకులు కోసుకొచ్చిన తర్వాత కట్టలు అయితే పట్టాలి కదా, ఇంక ఇక్కడ కట్టలు పట్టుకుంటూ ఉన్నానండి. నేనంతా అర్ధర్థం అయితే కట్టలు చేసుకుంటూ ఉన్నాను. ఒక కట్టకైతే 50 జమట్లు అండి.
ఇంకా అర్ధ కట్టకైతే 25 జమట్లు అండి. ఇంకా ఎక్స్ట్రా ఒక 10 ఆకులు అలా 15 ఆకులు అలా పెడతామన్నమాట. ఇంక ఇక్కడ నేను కట్టలు అయితే పట్టుకుంటూ ఉన్నానండి. మా యషి నా వెనకాల పట్టి పెట్టిన కట్టలను అయితే లెక్క వేస్తూ ఉన్నింది. నేను వేరే వాళ్ళకైతే 5 కట్టలు, ఇంకా వేరే వాళ్ళకైతే ఒక 4 కట్టలు అయితే ఇవ్వాల్సి ఉన్నింది. ఇంకా టోటల్గా 9 కట్టలు అయితే కోసుకొచ్చాయండి. 9 కట్టలునే ఇక్కడ కట్టలు అయితే పడుతూ ఉన్నాను. ఇంకా నేను ఉన్నప్పుడైతే నేను ఇలా కట్టలు అయితే పట్టేస్తాను. ఇంకా మా వారు ఉండారు అనుకోండి, నేను కోసుకొచ్చి మా వారి చేతికి ఇచ్చేస్తే ఇంకా మా వారు కట్టలు పట్టేసి అయితే ఇస్తారనమాట. ఇంకా నేను మా వారు లేనప్పుడైతే నేనే కట్టలు పట్టుకుంటాను, నేనే అలా కట్టలు కూడా కట్టేసుకుంటూ ఉంటానండి. ఇంకా వీటినైతే అమ్మ వాళ్ళ ఊరికైతే చేర్చాలి. ఇంకా ఎవరి చేతిలో ఇచ్చంపించేది అనేసి అయితే అనుకున్నాను. ఇంకా ఈ టైంలో అయితే మా వారు ఉన్నారు కదా, ఇంకా పనికైతే వెళ్ళిపోయి ఉంటారు. ఇంకా నేనే ఎత్తుకో వెళ్ళాలి. ఇంకా నా దగ్గర అయితే ఒక ఎక్సెల్ ఉందనమాట. ఆ ఎక్సెల్ మీద అయితే అమ్మ వాళ్ళ ఊరికైతే వెళ్తానండి. ఇంకా అక్కడ ఆకలి ఇచ్చేసి ఇంకా అక్కడ నుండి అయితే వచ్చేస్తారనమాట. ఇంక ఇక్కడ వెళ్ళడానికైతే ఇంకా చాలా ఆకలి అయితే ఉన్నాయి కదా, వీటినంతా కట్టలు పట్టేసిన తర్వాతే వెళ్ళాలన్నమాట. కట్టలు పట్టేసి ఇంకా మా వారు మధ్యాహ్నం వస్తారు కదండి, వాళ్ళకైతే భోజనం చేసి పెట్టిన తర్వాత ఇంకా వెళ్ళాలి. ఇంక ఇక్కడైతే ఆకలి ఇలా కట్టలు పట్టుకుంటూ ఉన్నానండి. నేను ఇలా ఆకలి అయితే అమ్మ వాళ్ళ ఊరికి 3 డేస్కి ఒకసారి, 4 డేస్కి ఒకసారి అయితే ఇస్తానండి. ఇంకా ఎక్కువగా కావాలి అంటే ఇంకా 2 డేస్కి ఒకసారి కూడా ఇచ్చేస్తానమాట. ఇంకా ఈ మధ్య అయితే కొంచెం తగ్గిందండి. ఇంకా నాలాగే వేరే వాళ్ళు కూడా ఉంటారు కదా, ఇంకా వాళ్ళు కూడా ఎత్తుకొచ్చి ఇస్తూ ఉంటారనమాట. ఇంక ఇలా అయితే జోడిచ్చేస్తానండి నేను, ప్రతిసారి ఇలానే జోడిస్తాను. మా వారైతే ఇంకా బాగా జోడిస్తారండి. అయితే వాళ్ళకంటే తీసేయాల్సిన ఇదేం లేదు, నేను కూడా పర్వాలే బాగానే పెడతానమాట. ఇంక ఇలా కట్ట అయితే కట్టేస్తాను. వీటినైతే ఇంకా అమ్మ వాళ్ళ ఊరికైతే తీసుకువెళ్ళాలి. కట్టలైతే రెడీ అయిపోయాయండి. ఇంక ఇలా అమ్మ వాళ్ళ ఊరికైతే ఇచ్చి వచ్చేద్దాము, ఇంక తర్వాత భోజనం చేసుకుందాము మా వారు వచ్చేసరికి అనేసి అయితే వచ్చేసాను. ఇక్కడ వచ్చేసరికి అమ్మ, వదిన, ఇంకా బహుశా ఇంకా సిరి వల్ల ముగ్గురు అయితే ఇక్కడ కూర్చో ఉన్నారు. నేనైతే ఆకలి అయితే తీసుకొచ్చానండి. ఇంకా నేను చెప్పాను కదా 5 కట్టల ఆకులు అయితే తీసుకువెళ్ళాలి అనేసి. ఇంక ఇక్కడ 5 కట్టల ఆకులు అంటే అర్ధ కట్టలు అయితే 10 కట్టల ఆకులు అయితే తీసుకొచ్చాను. ఇంకా ఈ బ్యాగ్లో అయితే పెట్టానండి. ఇంకా పొడి ఆకులు ఉంటాయి కదా, పొడి ఆకులను అయితే తీసుకొచ్చాను. ఇంకా ఈ అమ్మకి ఇస్తూ ఉంటే మా బహుశా అయితే ఇలా కింద పోసేసింది అనమాట. ఇంకా అందుకే అమ్మ అయితే ఎత్తి పెట్టుకుంటూ ఉంది. ఇంకా మా బుజ్జిగాడు అయితే ఇక్కడ నిద్రపోతూ ఉన్నాడండి. నిద్రపోతూ ఉంటేనే ప్యాంపర్స్ అయితే చేంజ్ చేస్తుంది సిరి. ఇంకా అమ్మకైతే ఆకలి ఇచ్చిన తర్వాత ఎత్తుకోండి అనేసి అయితే చెప్పేసి నేనైతే అక్కడ నుండి వచ్చేసానండి. ఎందుకంటే ఇంకా మా వారైతే పని నుండి వస్తారు కదా ఆఫ్టర్నూను, ఇంకా వాళ్ళకైతే భోజనం అయితే చేయాలి అందుకోసం అనమాట. ఇంకా వచ్చిన తర్వాత రైస్కి అయితే పెట్టేశానండి. రైస్కి పెట్టేసిన తర్వాత నేను ఇక్కడ కొద్దిగా బట్టలు ఉంటే ఉతికేసి ఇక్కడ జాడిచ్చేస్తూ ఉన్నాను. ఇంకా మిద్ది మీదకి తీసుకొచ్చేసి ఇంకా హార వేస్తూ ఉన్నానండి. ఇంకా ఇలా హారేస్తూ ఉంటే మా యశ్ వచ్చింది, హెల్ప్ చేద్దాని వద్దు చాలా ఎండగా ఉంది వెళ్ళు అనేసి అయితే పంపించేశాను. ఇంక ఇక్కడైతే బట్టలంతా హారేసి వెళ్దామనేసి అయితే ఆరేస్తూ ఉన్నానండి. ఇంకా మనకి ఎంత పనన్నా ఉన్ని మన పని మనం చేసుకోవడంలో దాని తప్పేమి లేదు అంటారు కదా. అయితే నాకు ఇక్కడ ఒక విషయం కూడా అర్థమైందండి, అమ్మ అయిన తర్వాతే ఆ అమ్మ వాల్యూ ఏంటి అనేసి అయితే తెలిసింది. ఇంకా నేను ఇక్కడ బట్టలు ఆరేస్తూ ఉంటే ఎండ చాలా ఉంది వెళ్ళు అనేసి అయితే అన్నాను కదా. ఇంకా యశి అయితే వచ్చేసి అమ్మ నాకు ఎండ ఉంది నీకు ఎండ లేదా అనేసి అయితే అడిగింది. ఇంకా సరే నాకు కూడా ఎండ కానీ నువ్వు వెళ్ళు అనేసి అయితే అక్కడ నుండి అక్కడే పంపించేసానండి. ఇంకా మనం కూడా అలానే ఉంటాం కదా చిన్నప్పుడు, ఇంకా మన అమ్మ కూడా అలాంటి ఎన్నో కష్టాలు అయితే ఎదుర్కొని వచ్చి ఉంటుంది అనేసి అయితే అప్పుడు అనిపించింది. నేను అలా ఎండలో బట్టలు ఆరేస్తూ ఉంటే నా ముఖం చూడండి ఎలా పీక్కుపోయినట్టుగా ఉందో. ఇంకా లోపలికి వచ్చేసి రైస్ పెట్టేశాను కదా, రైస్తో పాటు మా వారికి అయితే పూరి కావాలన్నారు, ఇంకా పూరి కూడా చేయించాను. ఇంకా ఈజీగా అయిపోతుంది అనేసి అయితే టమాటా గొజ్జు చేశానండి. ఇంకా మా వారు కూడా రెడీగా కూర్చో ఉన్నారండి భోజనానికి. 2 పూరీలు అయితే ఇచ్చి వచ్చాను. ఇంకా సరే సరిపోకపోతే ఇవి ఇద్దామనేసి అయితే తీసుకువెళ్తూ ఉన్నాను. ఇంకా యశి కూడా నేను తింటానమ్మా పప్పా జొత్తులో నాకు అక్కడే వెయ్యి అంటే ఇంకా సరే అని చెప్పేసి అయితే ఇక్కడ పెట్టేసి వస్తూ ఉన్నాను అనమాట. ఇంకా చూసారు కదా వాళ్ళిద్దరూ కూర్చొని అయితే తింటూ ఉన్నారండి. నేను ఇక్కడ పూరీ చేసుకుంటూ ఉంటే ఇంకా యశి అయితే మొబైల్ తీసుకొచ్చింది. ఇంకా మొబైల్ తీసుకొచ్చి ఇలా షూట్ చేస్తూ ఉందన్నమాట. ఇంకా నాకు యశికి అయితే ఇక్కడ పూరి అయితే దుద్దుకుంటూ ఉన్నానండి. ఇంకా పూరికి టమాటా గొజ్జుకి కాంబినేషన్ అనేది చాలా బాగుంటుందండి, నాకైతే చాలా ఇష్టం అనమాట. మీలో ఎంతమందికి ఇలా పూరి అలాగే టమాటా గొజ్జు ఇష్టపడతారో కామెంట్ చేయండి. ఇంకా నాలాగా ఇంకా ఈ పూరి తిన్నప్పటి నుండి కోల్డ్ అనేది ఎక్కువైపోయిందండి. ఇంకా వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటే ఎలా వస్తుందో చూడండి, నేను అలాగా కట్ చేసి కట్ చేసి ఇస్తూ ఉన్నాను అనమాట. ఇంకా ఇలా పూరి తినడం అనేది చాలా ఇష్టం అండి. మా భవికి అంతే, మా యశ్వికి అంతే టమాటా గొజ్జుతో తినాలి అంటే చాలా ఇష్టపడతారు. ఇంకా మా యశ్వి అయితే ఇక్కడ పులియోగరి వేసుకొని తింటూ ఉందన్నమాట. పులియోగరిలోని శనగ్గింజలు అయితే పక్కన పెడుతూ ఉంటే ఇంకా మా వారైతే యశ్వికి ఒక కొటేషన్ చెప్తూ ఉన్నారండి, కన్నడలో ఉంది. అదేంటి అంటే బడవర బాదామి బీజ అంట శనగ్గింజలు అనేవి. ఇంకా పేదవాళ్ళు బాదామి గింజలు కొనలేరు కదా, అందుకోసము శనగ్గింజలే బాదామి గింజలు అనేసి అయితే తినాలంట. ఇంకా అలా చెప్తూ ఉన్నారనమాట. ఇంకా భోంచేసుకొని ఇంకా మేమైతే మా రిలేషన్ వాళ్ళ ఇంటికైతే వెళ్ళామండి. ఎందుకంటే అక్కడ ఒకరికైతే హెల్త్ బాగాలేదు, ఇంకా అందుకోసమే చూసుకొద్దాం అనేసి అయితే వెళ్ళాము. ఇంకా అక్కడ మా బుడ్డోడు చూసారా ఎంత బాగా పలగొడుతూ ఉన్నాడో. ఒక బొమ్మ కూడా చాలా బాగా మాట్లాడుతుంది చూడండి.
ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? బాగున్నారా? మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
హలో.
బాగున్నావా? హలో, బాగున్నావమ్మా? యా ఊరు మీదే? చచ్చిపోమ్మా మేము. అది ఇంకా బాగా మాట్లాడుతుంది బొమ్మ.
ఎలా ఉన్నారు? బాగున్నారా?
ఇంకా అక్కడ నుండి వచ్చేసరికి లేట్ అయిపోయిందండి. ఇంకా అక్కడ నుండి వచ్చిన తర్వాత మిద్దె పైన బట్టలంతా తీస్తూ ఉన్నాము. మా వీడియోకి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ అలాగే ఫాలో అవుతుండండి. బాయ్.